విజయం సాధించాలంటే కేవలం ప్రతిభ మాత్రమే కాదు, ఆ ప్రతిభను వెలికితీయగల ప్రోత్సాహం కూడా అవసరం. మనం ఎప్పుడూ గమనించే విషయం ఏమిటంటే, కొంతమంది పిల్లలు చిన్నప్పటి నుంచి ఒకే రంగంపై మక్కువ చూపుతారు. కానీ ఆ ఆసక్తిని గుర్తించి దానికి సరైన దారి వేయగల తల్లిదండ్రులు లేదా గురువులు ఉంటేనే ఆ ప్రతిభ అసలు వెలుగులోకి వస్తుంది. కర్ణాటక రాష్ట్రం మంగళూరుకు చెందిన భరతనాట్య కళాకారిణి రెమోనా అలాంటి ప్రోత్సాహం పొందిన అదృష్టవంతురాలు. రెమోనా కథ చిన్నప్పటి నుంచే అద్భుతంగా మొదలైంది. మూడు సంవత్సరాల చిన్నారి. కానీ కాళ్ళ కదలికలో, కళ్ళ అభినయంలో ఒక ప్రత్యేకత కనిపించేది. భరతనాట్య సంగీతం వినగానే ఆమె చూపులు మెరిసిపోవడం, కాళ్ళు తాళానికి సరిపడేలా కదలడం, ఇవి ఆమెలోని సహజ ప్రతిభకు నిదర్శనం. ఆ సమయంలో చాలామంది తల్లిదండ్రులు ఇంకా చిన్నదే, తర్వాత చూద్దాం అనేవారు. కానీ రెమోనా తల్లిదండ్రులు మాత్రం ఆ ప్రతిభను వృధా చేయకుండా ప్రముఖ భరతనాట్య కళాకారిణి శ్రీవిద్యా మురళీధరన్ వద్ద శిక్షణకు పంపారు. మూడేళ్ల చిన్నారి నుండి నృత్య సాధన మొదలై రెండు వేల పంతొమ్మిదిలో ఆమె అరంగేట్రం జరిగింది. ఆ రోజు నుంచే రెమోనా తన నృత్య ప్రయాణాన్ని మరింత బలంగా కొనసాగించింది. దేశంలోని అనేక రాష్ట్రాల్లో ప్రదర్శనలు ఇచ్చి తన అద్భుతమైన అభినయంతో ప్రేక్షకుల హృదయాల్ని గెలుచుకుంది. టీవీ షోలలో తన నృత్యాన్ని ప్రదర్శించి చిన్న తెరపై కూడా గుర్తింపు సంపాదించింది. కానీ రెమోనా కలలు అక్కడితో ఆగిపోలేదు. ఆమె లక్ష్యం నా నృత్యాన్ని ప్రపంచం గుర్తించాలి అనింది. అందుకే గోల్డెన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్కు దరఖాస్తు చేసుకుంది. వారి ఆమోదంతో ఆమె చదువుతున్న కళాశాలలోనే ఒక చారిత్రాత్మక నృత్య ప్రదర్శన ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఒకటిన మొదలైన ఆ ప్రదర్శన జూలై ఇరవై ఎనిమిది వరకు ఆగలేదు. వారం రోజుల దాకా నూట డెబ్బై గంటల అవిశ్రాంత నృత్య ప్రదర్శన. ఇది మహారాష్ట్రకు చెందిన సుధీర్ జగపతి నూట ఇరవై ఏడు గంటల రికార్డును బద్దలు కొట్టింది. ఈ ప్రదర్శనలో శారీరక శక్తి మాత్రమే కాదు, మానసిక ధైర్యం, పట్టుదల, క్రమశిక్షణ అన్నీ పరీక్షకు వచ్చాయి. ఈ ఘనత వెనక రెమోనా నెలల పాటు కఠోర శ్రమ చేసింది. రోజుకు ఐదారు గంటల సాధన, ప్రతి మూడు గంటలకు కేవలం పదిహేను నిమిషాలు మాత్రమే విరామం. మిగతా సమయం మొత్తం నృత్యానికి అంకితం. అంతేకాకుండా నృత్య ప్రదర్శనలో ఒక ప్రత్యేకత రాగి పళ్ళెం, పగిలిన గాజు ముక్కలు, మండుతున్న మట్టి కుండలపై నృత్యం చేయడం. తలపై, చేతులపై మండుతున్న కుండలు పెట్టుకుని చుట్టూ జాహో రింగులు ఉన్నప్పటికీ ఆమె కాళ్ళు ఒక్క క్షణం కూడా ఆగలేదు. రెమోనా భరతనాట్యంలోనే కాదు, జానపదం, హౌస్, లాటిన్, బాల్రూమ్, బాలీవుడ్, ఆక్రోబాటిక్ ఏ శైలినైనా అలవోకగా ప్రదర్శిస్తుంది. ఈ బహుముఖ ప్రతిభే ఆమెకు డాన్సింగ్ క్వీన్ అనే బిరుదు తెచ్చిపెట్టింది. రెండు వేల ఇరవై రెండులో ఆమె ప్రధానమంత్రి బాల పురస్కారం అందుకోవడం ఆమె కృషి, ప్రతిభకు నిదర్శనం. కానీ రెమోనా ప్రత్యేకత కేవలం నృత్యంతోనే కాదు, ఆమె హృదయం కూడా అంతే విలాసం. సమాజానికి తోడ్పడాలనే తపనతో అనాథలు, ప్రత్యేక అవసరాలు ఉన్నవారు, ట్రాన్స్జెండర్స్ నృత్య శిక్షణ ఇస్తూ వారిని అద్భుత కళాశాలలు. కానీ రెమోనా ప్రత్యేకత కేవలం నృత్యంలోనే కాదు, ఆమె హృదయం కూడా అంతే విలాసం. సమాజానికి తోడ్పడాలనే తపనతో అనాథలు, ప్రత్యేక అవసరాలు ఉన్నవారు, ట్రాన్స్జెండర్లకు నృత్య శిక్షణ ఇస్తూ వారిని అద్భుత కళాకారులుగా తీర్చిదిద్దుతుంది. ఇలా తన విజయాన్ని ఇతరులతో పంచుకొని వారి జీవితాల్లో వెలుగు నింపుతుంది.